న్యూస్ అటవిశాఖ ఆధ్వర్యంలో అట్టహాసంగా ప్రపంచ ఏనుగుల దినోత్సవం పలమనేరు సమీపం మొసరి మడుగు వద్ద అటవీ శాఖ ఆధ్వర్యంలో ఆరు ఏనుగులతో నిన్న ఎలిఫెంట్ హబ్ లో ఘనంగా ప్రపంచ ఏనుగుల దినోత్సవంలో ఘనంగా నిర్వహించిన అట శాఖ అధికారులు రాష్ట్రంలో ఏ ప్రాంతంలోనైనా మదుపు ఏనుగులు పంట పొలాల్లోకి జనవాసాల్లోకి చొరబడిన సమయంలో ఈ ఎలిఫెంట్ హబ్ నుండే కుంకీలను తీసుకెళ్లడం వాటి ద్వారా చొరబడిన ఏనుగులను దారి మళ్లించి అడవిలోకి పంపించడం చేస్తున్న రాబోయే రోజుల్లో ఈ కుంకి ఏనుగుల ద్వారా మరింత మెరుగైన సేవలను అందించగలమని వెల్లడిస్తూ నేడు ప్రపంచ ఏనుగుల దినోత్సవం సందర్భంగా కుంకి ఏనుగులకు ముస్తాబు చేసి వాటితో కవాతు చేపించి ఆహ్లాదపరిచినట్లు వెల్లడిస్తున్న సబ్ డివిజన్ ఫారెస్ట్ అధికారి వేణుగోపాల్ மா எவர ஏனு தினோசம் பா எவ்வளோ மாட்டாடுமா

ఏం కెమెరా మెన్ ఉన్నాయి వస్తాయి తీసుకోవాలా అంతా ఉంటే పక్కన తీసేవంటే હા હા <gumppanani>

ओके <laughs> <laughs> షూట్ నేను వేణుగోపాల్ సబ్ డివిజనల్ ఫారెస్ట్ ఆఫీసర్ పలమనేరు ఈ రోజు వరల్డ్ ఎలిఫెంట్ డే టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ప్రజలకి పబ్లిక్ కి మన పత్రికా విలేకరికి మన స్టాఫ్ కి అందరికీ ఈ రోజు వరల్డ్ ఎలిఫెంట్ డే థీమ్ వచ్చేసి మ్యాట్రిక్స్ అండ్ మెమొరీస్ అంటే మ్యాట్రిక్ ఎలిఫెంట్ ఫ్యామిలీ అనేది ఒక మ్యాట్రియాక్టియాక్టిక్ ఫ్యామిలీ అంటే ఒక పెద్దమ్మ అంటే ఆడ ఆడవాళ్ళే పెత్తనం చేస్తారు ఒక పెద్దమ్మ అందరూ ఒక హెడ్ని ఫామ్ చేసి వాళ్ళందరినీ దాంట్లో చాలా మంది పిల్లలు పిల్లలు ఉంటాయి తర్వాత లేడీస్ ఉంటాయి ఒక పెద్దమ్మ ఆ ఫ్యామిలీని ఆ హెడ్ని లీడ్ చేస్తూ ఉంటుంది మేల్స్ అనేవి ఆ గుంపులో ఒకటి రెండు కలుస్తూ ఉంటాయి తర్వాత ఆ గుంపుని కాపాడటానికి దాని చుట్టూ కూడా తిరుగుతూ ఉంటాయి అనమాట మెయిన్ ఎలిఫెంట్ ఫ్యామిలీ మ్యాట్రియాటిక్ ఫ్యామిలీ ఆ పెద్దమ్మ మైండ్లో మెమొరీస్ ఉంటాయనమాట ఏ ఎక్కడెక్కడ హ్యాబిటేట్ బాగుంది కారిడార్స్ మెమొరీ ఎటు నుంచి ఎటు పోవాలా ఏ కారిడార్ నుంచి ఎక్కడ పోవాలా ఎక్కడ హ్యాబిటేట్ బాగుంది ఇదంతా తరతరాలుగా ఆ పెద్దమ్మ మైండ్లో ఉంటుంది అనమాట ఈ ఎలిఫెంట్స్ మైండ్లో ఉంటుంది అంత ఇంటెలిజెన్స్ ఉన్న అనిమల్ అనమాట ఎలిఫెంట్ ఆ ఎలిఫెంట్ సరైన హ్యాబిటేట్ ఉన్న ప్రదేశాలకి ఫుడ్ పౌడరు తర్వాత వాటరు అవైలబిలిటీ ఉన్న కి తీసుకెళ్తూ ఉంటాయన్నమాట ఈరోజు ఒక మన ఎలిఫెంట్ అనేది ఒక లెగేసీ అనమాట లెగసీ ఒక రాయల్ సిమ్లము తర్వాత మన ఇండియన్ కల్చర్ అండ్ కి హిందూయిజమే కాకుండా జైనిజం తర్వాత లో కూడా ఎలిఫెంట్కి అంత ప్రాముఖ్యత ఉంది అందుకని ఎలిఫెంట్ని మనం కాపాడుకోవాలని చెప్పి వరల్డ్ ఎలిఫెంట్ ఈ రోజు జరుపుకుంటున్నాము అట్లాగే ఈ మన వరల్డ్ ఎలిఫెంట్ డే ఈ మన ముసలిమన్ ఎలిఫెంట్ లో తొలిసారిగా మనం జరుపుకుంటున్నాము మీకు అందరికీ తెలుసు మే ఇరవై తేదీ కర్ణాటక నుంచి ఎలిఫెంట్స్ వచ్చినాయి ఆ రోజు నుంచి మనకి వరల్డ్ ఇక్కడ ఎలిఫెంట్ క్యాంప్ ముసలిమను ఎలిఫెంట్ క్యాంప్ అనేది స్టార్ట్ అయ్యింది ఆ రోజు నుంచి మనం ఒక నాలుగు ఎలిఫెంట్స్ కర్ణాటకను చూస్తాము ఇక్కడ ఉన్న రెండు ఎలిఫెంట్స్ కలిపి ఒక టీమ్గా ఫామ్ చేసి మనము ఇప్పుడు వైల్డ్ ఎలిఫెంట్స్ ఏమన్నా ప్రాబ్లమాటిక్ ఎలిఫెంట్స్ ఉంటే పంట పొలాలకి మన ఆ రైతులను ఏమైనా చేయడానికి కానీ వాళ్ళని ప్రాణహాని ఉన్నా కానీ దీనికి అన్నింటికి కాపాడటానికి మనం కుంకి ఎలిఫెంట్స్ ఉపయోగించి మనము డ్రైవ్ చేస్తున్నాము అట్లా ఇంకా అతి తొందరలోనే రేడియో కాలింగ్ చేస్తాము క్యాప్చరింగ్ కూడా చేస్తాము అట్లాగే ఉత్తరాంధ్రలో కూడా అక్కడ శ్రీకాకుళంలో ఒక హెడ్ చాలా ప్రాబ్లమాటిక్ గా ఉంది హెడ్ ఆఫీస్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేబీ దసరా తర్వాత అది కూడా